సమాజంలో ఎటువంటి ఆదరణ లభించక నిరాధారణకు గురైన కుటుంబ సభ్యులకు, దివ్యాంగులకు, ప్రాణాంతక వ్యాధులతో సతమతమవుతున్న చిన్నారులకు బాసటగా చేయూత స్వచ్ఛంద సంస్థ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. తాజాగా వినికిడి లోపం కలిగిన దివ్యాంగులకు స్పీచ్ థెరపీ యంత్రాలను అందజేసి భవితకు చేయూత కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎందరో అభాగ్యులకు బాసటగా నిలుస్తూ వేల సంఖ్యలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న చేయూత స్వచ్ఛంద సంస్థ భాగస్వాముల సేవలు అభినందనీయం అన్నారు. సంపాదనతో పాటు సేవ గుణం కలిగిన వ్యక్తులు వెన్నుముకగా నిలబడడం చేయూత లబ్ధిదారుల అదృష్టం అన్నారు. చేయూత స్వచ్ఛంద సంస్థ భవిష్యత్తు కార్యాచరణలో చేపట్టబోయే అన్ని సేవా కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. చేయూత స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ సమాజ శ్రేయస్సు కోరి తమకు అన్ని విధాల సహకరిస్తున్న యువత స్వచ్ఛంద సంస్థ సభ్యులు సహకారం మరువలేనిది అన్నారు. తమ సంస్థ ద్వారా ప్రతిరోజు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా రోగి సహాయకులకు అన్నదానం, వివిధ ప్రమాదాల్లో గాయపడిన క్షతగాత్రులకు ఉపాధి నిమిత్తం పలు రకాల వ్యాపారాల ప్రోత్సాహం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి వైద్యం అందించేందుకు ఆర్థిక సాయం, కాకినాడ, అమలాపురం, రాజమండ్రి ప్రాంతాల్లో అధిక సంఖ్యలో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రోటరీ, రెడ్ క్రాస్, అభయ, ఒంటి బ్లడ్ బ్యాంకులకు రక్తాన్ని అందించడం జరుగుతూ వస్తుంది అన్నారు. తాజాగా వినికిడి లోపం కలిగిన చిన్నారులకు స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పించడం వంటి అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చేయూత స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు డాక్టర్ రవికుమార్ పేర్కొన్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో అరవై నాలుగు భవితా సెంటర్లు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా మాకు వచ్చిన ఆర్థిక వెసులుబాట్లు చూసుకుని ప్రస్తుతం ఈ రోజున ఒక ఐదు మిషన్లు ఐదు భవితా సెంటర్లకి కేంద్రాలకి ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ కేంద్రాల ద్వారా అక్కడికి వచ్చి చిన్నారులు ఆ స్పీచ్ థెరపీ మిషన్ ద్వారా మా ఇక్కడికి ఐఆర్పి టీచర్స్ వచ్చారు, వాళ్ళు కూడా ఒకసారి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు ఆ చిన్నారులకి ఒక సెంటర్కి యాభై నుంచి డెబ్బై ఐదు మంది చిన్నారులు ఉంటారు. వారు ఒక పదిహేను నిమిషాల పాటు కేటాయించి ఆ చిన్నారులకి నేర్పించడం ద్వారా స్పీచ్ ఈ మిషన్ ద్వారా మనం వాళ్ళకి మాట కోల్పోకుండా చూసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈరోజు చేయూత సంస్థ ఆధ్వర్యంలో భౌతిక చేయూత అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ వినికిడి లోపంతో ఎవరైతే రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల చిన్నారులు ఉన్నారో వారు మోగబోయే పరిస్థితులు ఉన్నాయని మేము గమనించి ఆ నాలుగు వేల మంది తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న చిన్నారులకి భవితా సెంటర్లు మన ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో ఆ భవితా సెంటర్లకి మేము ఈ స్పీచ్ థెరపీ మిషన్ ద్వారా ఆ చిన్నారులకి ట్రైనింగ్ ఇప్పించి మోగబోకుండా కాపాడే ప్రయత్నం అయితే మేము చేయడం ప్రారంభించాం. దాంట్లో భాగంగానే ఈ రోజున కాకినాడ జిల్లా పరిధిలో ఉన్న నాలుగు మండలాలకి స్పీచ్ థెరపీ మిషన్లు, అలాగే కోనసీమలో రెండు మండలాలకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మరి మన గౌరవ శాసనసభ్యులు మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ప్రజాప్రతినిధులు కూడా చైర్మన్ గారు రాగిరెడ్డి చంద్రకళా దీప్తి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రసన్న గారు, మరియు మా గౌరవ సభ్యులు ఆదిత్య విద్యా సంస్థ చైర్మన్ శేషారెడ్డి గారు, అలాగే రెడ్ క్రాస్ చైర్మన్ మన ఐడి రామారావు గారు, ధరణి కన్స్ట్రక్షన్స్ అధినేత మరి రమణరావు గారు తదితరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో మరింత ముందుకు తీసుకెళ్ళడానికి వారు వంతు భాగస్వామ్యం అవ్వడం జరిగింది.
శేషారెడ్డి గారు శేషారెడ్డి గారు
అంతేకాకుండా చేయూత సంస్థ ద్వారా ఈ రోజున ఒక ముగ్గురు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఒక రైతు కుటుంబానికి ఉపాధి నిమిత్తం కాళ్ళు కోల్పోయిన సాయి అనే కుటుంబానికి ఎనభై వేల రూపాయలు చెక్కుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రామారావుపేట కాకినాడకు చెందిన రాజు అనే ఆయనకి ఆపరేషన్ లెగ్ ఆపరేషన్ నిమిత్తం ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఉపాధి నిమిత్తం ఒక మహిళకి పదహారు వేల రూపాయల చెక్ని మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అంతేకాకుండా మరి ప్రతి నెల మేము హెచ్ఐవి పాజిటివ్తో ప్రాణాంతక వ్యాధితో ఇబ్బంది పడుతున్న చిన్నారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు వందల మందిని అడాప్ట్ చేసుకున్న చిన్నారులకి ఈ రోజున కూడా ప్రతి నెలలాగే రెండు వందల మందికి న్యూట్రిషన్ ఫుడ్ కిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ రోజున దివ్యాంగులకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసాం. ఈ సెక్టర్ కేవలం చేయూత సంస్థలో దివ్యాంగుల కోసం పనిచేసే సెక్టార్ మాత్రమే ఈ రోజున హాజరయ్యారు. అందరూ కూడా సుమారు ఒక ఆరు వందల మంది దివ్యాంగులు హాజరయ్యారు. వారందరికీ కూడా మేము భోజన సదుపాయం కల్పించి వారికి మరి గతంలో యాభై ఎనిమిది ట్రైసైకిల్స్ ఇచ్చాం, పద్దెనిమిది దుకాణాలు ఏర్పాటు చేసాం, ముప్పై ఆరు వీల్ చైర్లు కూడా ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి చేయూత సంస్థ ద్వారా ప్రజలకి ఆపన్నులు ఎవరైతే ఉన్నారో నిజ నిర్ధారణ జరిగి వాళ్ళు ఎవరైతే నిజంగా వారికి అవసరం అయితే మేము నేరుగా వెళ్ళి వాళ్ళకి సేవలు చేసే వెసులుబాటు ఉంది. ఎవరైనా మీ పరిధిలో ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. దానిలో వాస్తవాలను పరిగణలో తీసుకుని మేము సర్వీస్ చేస్తూ ఉంటాం. మరి కాకినాడలోనే కాకుండా మా జిల్లా వ్యాప్తంగా చేయూత సంస్థ సభ్యులు ఉన్నారు కాబట్టి వారికి మీ వంతు సహకారం అందించండి అని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులకి, అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.